అతి త్వరలో సరూర్ నగర్ ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ మరియు చౌరస్తా 100 ఫీట్ల రోడ్డు విస్తరణ, నివాసితులు మరియు ప్రయాణికులకు సురక్షితమైన వాతావరణాన్ని అందించేలా త్వరలో రోడ్డు విస్తరణ. GHMC JC Hemant Patil, DC Sujatha Saroornagar పాత పోస్టాఫీస్ ఇరుకైన రోడ్డును విస్తరించాలని అభ్యర్థన మేరకు సందర్శించి town planning ACP Pratap, engineering team EE Srinivasulu గారికి 100 అడుగుల రోడ్డు విస్తరణ అంచనా వేయాలని సూచించారు. కార్యక్రమంలో లింగోజిగూడ కార్పొరేటర్ దర్పల్లి రాజశేఖర రెడ్డి, సరూర్ నగర్లోని పాత నివాసితులు, శానిటేషన్ డిపార్ట్మెంట్ డిఈ చందన గారు మరియు టీం పాల్గొన్నారు.
ये जाम होने से जाम हो रहा है।
नहीं, सही बात है। मैं भी फंसा हुई जाम में एक बार।
<laughs>
ट्रैफिक का है। ये हलाने, मतलब हटाने में हमको कोई दिक्कत नहीं।
नहीं, he is ready, sir. Things are happening.
So రెండు సార్లు ఒకే రోడ్, వైన్ షాప్, వైన్స్ ఉంది అక్కడ, రోడ్ మధ్యలోకి వచ్చి ఆపేస్తున్నారు. సో ఒక సజెషన్ చేయాలి. As political party I will do that. ఇప్పుడు ఎలాగైతే స్కూల్ జోన్ అని చెప్పి స్పీడ్ బ్రేకర్లు పెడతారో, వైన్స్ జోన్ అని చెప్పి కూడా అక్కడ పెట్టాలి.
हो रहा है, कितना एरिया इफेक्ट हो रहा है, देखिए।
ఓకే.
देखेंगे पहले।
कंपेंसेशन उसके बाद आप डिसाइड करो आपको क्या विड्थ चाहिए।
पूरा मारेगा सब या तो ओनली सर्कल?
50 मीटर
మొత్తం ఇంటికి అంతవరకు.
అండ్ మన కొన్ని
ఓఆర్ఆర్ వరకు 2 ఫీట్ హైట్ పెరిగింది.
అవును. పెరిగింది.
మొత్తం నీళ్ళు లోపల.
లోపల ఉండదు, బ్యాక్ సైడ్ లో ఒకటి ఉంటుంది.
लेकिन आपका डिसीजन फाइनल है, 80 फीट करेंगे या फिर 100 फीट करेंगे। 80 फीट बना के दे देंगे आपको प्लान आपको।
ఓకే.
लेकिन मुझे पूछोगे तो 100 फीट कर दो, 100 is better because it will solve permanent problem.
नहीं, No, if you are making it proposal for 100 feet and it is compulsory means we are able to negotiate with the public and we will be making.
ఈ సబ్జెక్ట్ 15 ఇయర్స్ నుంచి ఉంది, ఇప్పుడు కాదు. నేను చిన్న ఉన్నప్పుడు చెప్తాను, ఇల్లు పోతుంది, ఇల్లు పోతుంది. నేను కార్పొరేటర్ అయిపోయినా, నేను
ఆహా, యాక్చువల్ గా మేము కొత్తిల్లు కట్టుకున్నాం, ఆ కొత్తిల్లు పాతగా అయిపోతున్నాయి.
मेरा घर भी पुराना।
లేకిన్ ఏ